ఆర్మా వార్తలకు స్వాగతం. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని అనేక మండలాలకు చెందిన చేనేత కార్మికులు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఉచిత విద్యుత్ పథకంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఉచిత విద్యుత్తుపై నేతన్నల హర్షం. చేనేతలకు ఉచిత విద్యుత్తు, చేనేత వస్త్రాలపై జీఎస్టీ, థ్రిఫ్ట్ ఫండ్ కొరకు 5 కోట్ల కేటాయింపు ప్రకటిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయంపై ఆంధ్రప్రదేశ్ దేవాంగ అభ్యుదయ సేవా సంఘం రాష్ట్ర కన్వీనర్, జాతీయ చేనేత నాయకుడు గుత్తి త్యాగరాజు మరియు చేనేతలు సంతోషం వ్యక్తం చేశారు. చేనేతలకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్లు ఉచిత విద్యుత్తు పై ఆనందం ప్రకటించారు. నేతన్నలు ముఖ్యమంత్రి చంద్రబాబుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, భారత ప్రధాని నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలిపారు. చేనేతలకు 24,000 రూపాయలు కొనసాగించాలని ఆశించారు. పట్టు సబ్సిడీ పథకాన్ని మరలా తీసుకురావాలని కోరారు. ఆగస్టు 7 జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత వృత్తి నిపుణులను కూడా సత్కరించనున్నట్టు తెలిపారు. వ్యవసాయ రంగంలో పత్తి, పట్టు రైతులు బాగుంటే చేనేత రంగం బాగుంటుందని, ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలు ధరించి ఆరోగ్యంగా హుందాగా ఉండాలని, దీని ద్వారా చేనేతలకు ఉపాధి దొరుకుతుందని అన్నారు. ప్రభుత్వం తీసుకున్న ఉచిత విద్యుత్ పథకంపై పృథ్వీ నాగరాజు, సామల రేవతి, నీలి మునిలక్ష్మి, బొజ్జ మురళి, మిగిలిన చేనేత కులాల కార్పొరేషన్లు, దేవాంగ తొగటి వీరుల కార్పొరేషన్లు కూడా త్వరలో ప్రకటించాలని డిమాండ్ చేశారు.
చేనేత కార్మికులకి 200 యూనిట్లు ఉచిత యూనిట్ ఇవ్వడం, అదేవిధంగా పవర్లూమ్లకి 500 యూనిట్లు ఇవ్వడము చాలా ఆనందకరమైన విషయం. ఈ సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ నారా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. మోడీ గారికి ఈ సేవ అందించినందుకు మేము చాలా రుణపడి ఉన్నాం. 24,000ను కూడా కొనసాగిస్తారని మేము ఆశిస్తున్నాం. పట్టు సబ్సిడీని కొనసాగించాలని కోరుతున్నాం.
200 యూనిట్లు ఇచ్చిన దానికి సంతోషం సార్. మాకు 24,000 కూడా ఇస్తే మాకు సంతోషంగా ఉంటుంది సార్. నేను నేసేది చొక్కాయి గుడ్డలు సార్. పంచెలు.
పట్టు పంచ, మామూలు పంచ?
పట్టుదే, పట్టుదే, పట్టుదే.
పట్టు పంచలు నేస్తాను. ఓకే, సంతోషం.
వేలు లోన్ కూడా ఇస్తే బాగుంటుంది. 200 యూనిట్లు మంచిది. ఎంత లేబర్లకి ఇవ్వడం మంచిది.
ఇప్పుడు మీరు పట్టు నేస్తున్నారు కదా, ఇంతకుముందు పట్టు సబ్సిడీలు ఉన్నాయి కదా?
అవును.
అప్పుడు ఇప్పుడు లేదు అది.
ఇప్పుడు లే, తీసుకోలే.
నా పేరు ఆకాశ్ మునిరాజా, తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం, బుచ్చినాయుడుకండ్రిగ మండలం, తలారివెట్టి గ్రామం మాది. నేను చేనేత పరిశ్రమలో గత 25 సంవత్సరాలుగా ఈ పరిశ్రమలోనే ఉన్నాను.
ఇది పవర్ లూమ్ కదా?
ఈ పవర్ లూమ్ మగ్గాలు నేసుకుంటూ ఉన్నాను. 24 సంవత్సరాలుగా నేను ఇదే చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక మాకు 500 యూనిట్లు ఫ్రీగా ఇస్తూ ఎంతో మాకు లాభదాయకం చేకూర్చింది. దీనివల్ల మేము ఎంతో ఆదాయకరంగా మేము జీవితాన్ని చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను. నేను వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉన్నది మాకు. ఇంకా మేము ఎంతో ఆనందిస్తున్నాము. ఈ 500 యూనిట్లు ఇవ్వడము మాకు చాలా ఆనందంగా ఉన్నది.
కూలీలు తక్కువగా ఉండి ఎంతో బాధపడుతూ ఉన్నాము. ఇప్పుడు కరెంటు 500 యూనిట్లు ఫ్రీగా ఇచ్చిన దానివల్ల మేము ఎంతో సంతోషంగా ఉన్నాం. సంతోషంగా ఉన్నాము మేము.
ప్రభుత్వము చేనేత కార్మికులకి 200 యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇచ్చినందుకు మేము సంతోషపడుతున్నాము.
నమస్కారం, నా పేరు గుత్తి త్యాగరాజు, ఆంధ్రప్రదేశ్ దేవాంగ అభ్యుదయ సేవా సంఘం కన్వీనర్. ఇప్పుడు మనం ఇక్కడ తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలం వెల్లూరు గ్రామంలో నాగలాపురం మండల ఇన్ఛార్జి ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ దేవాంగ సేవా సంఘం మండల ఇన్ఛార్జి పృథ్వీ నాగరాజు గారి ఇంటి దగ్గర ఉన్నాము. ఈ చేనేతకు 200 యూనిట్లు, పవర్ లూమ్కు 500 యూనిట్లు ప్రభుత్వం అందించడంపై ఆయన హర్షం వ్యక్తం చేయడం జరిగింది. అదే కాకుండా ఇంకా కూడా తిరుపతి జిల్లాలో 1472 చేనేత కుటుంబాలు, 884 పవర్ లూమ్ కుటుంబాలు ఉచిత విద్యుత్ ద్వారా లబ్ధి పొందనున్నాయి. ఇంకా కూడా ఇందులో భాగంగా కొందరు చేనేత కార్మికులు నేను నేరుగా కలిస్తే 24,000 కొనసాగించాలని, ఇది పట్టు, ప్యూర్ పట్టు నేస్తున్నాడు ఈయన. ఇలా పట్టు నేసే వాళ్ళందరికీ కూడా గతంలో పట్టు సబ్సిడీ అందించేవాళ్ళు, ఆ పట్టు సబ్సిడీని కొనసాగించాలని కోరుకుంటా ఉన్నారు. ఇలాగా చేనేత కార్మికులకు మేలు చేస్తున్న ప్రభుత్వానికి తమ వంతు ఎప్పుడూ కూడా సహాయ సహకారాలు ఉంటాయని కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.